Hi friends, welcome to our YouTube channel Rayalaseema Kurrollu. So friends, ఒక గత 4 వారాల నుంచి, అంటే ఒక 1 మంత్ నుంచి మా వీడియోస్ ఏం రాలేదు. ఎందుకంటే కొంచెం ఎవరి వాళ్ళ పర్సనల్ రీజన్స్, ఫంక్షన్స్, అట్లా ఫ్యామిలీ అకేషన్స్ అవి ఇవి ఉండే. సో మేము తీయలేకపోయినాం. ఇంకా ఇప్పటి నుంచి ప్రతి సండే వీడియో వస్తుంది. ఈరోజు మన స్పెషల్ అవన్నీ మన చెఫ్ చెప్తాడు. చాలా రోజుల తర్వాత వస్తున్నాడు కెమెరాకి. బాబాయ్ చెప్పు బాబాయ్, ఈరోజు ఏంది special?
Hi friends, welcome to Rayalaseema Kurrollu. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి kundachickenbiryani స్పెషల్ వీడియో అయితే చేయబోతున్నాము. అలాగే కొంచెం ఒక మంత్ అయితే గ్యాప్ అయితే వచ్చింది. కొన్ని పర్సనల్ ఫంక్షన్ల వల్ల దాని వల్ల వీడియోలు అయితే చేయలేకపోతున్నాం. మా సబ్స్క్రైబర్లు వీడియోలు వస్తలేవు, వీడియోలు వస్తలేవు అని కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ చూడండి, మీకు ఈసారి ఈ వారం అయితే వీడియో చేస్తున్నాము. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు ఇట్లనే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, మేమైతే 2 కిలోలు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడుక్కుందాం.
ఏయ్.
సో ఫ్రెండ్స్, ఇదైతే మనము కుండ చికెన్ బిర్యానీకి అయితే 2 కిలోలు చికెన్ అయితే తీసుకున్నాము. ఇదైతే మ్యారినేట్ చేసుకున్నాము. మొత్తం అయితే నేనైతే ఐటమ్స్ అయితే మీకు ప్రతిదీ వేసుకుంటూ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి మీరు. ఫ్రెండ్స్, కారం అయితే వేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, నేనైతే దీంతో అయితే 5 చెంచాలు అయితే వేసాను. సాల్ట్ ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తున్నా, 2 స్పూన్లు అయితే వేసా దీంతో అయితే.
ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అయితే వేసాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు అయితే మంచి వాసన వస్తుంది, మంచి సువాసన వస్తుంది ఇది. ఫ్రెండ్స్ పసుపు అయితే వేస్తున్నా ఒక స్పూను, స్పూన్నర అయితే వేస్తున్నా, తక్కువ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం మసాలా అయితే పట్టేటట్టు మనం అయితే మిక్సింగ్ చేసుకుందాం, కలుపుకుందాం. ఫ్రెండ్స్ ఇదైతే బిర్యానీ మసాలా, ఇదైతే ధనియాల పౌడరు, చికెన్ మసాలా, మొత్తం అయితే మూడు అయితే మొత్తం మ్యారినేట్ అయితే వేసుకుందాం మనం. మసాలా ముక్క ముక్కకు ఇట్లా ముక్క ముక్కకు ఎంత నీట్గా కలిసింది చూడండి, ముక్క చూడండి మీరు, ఎక్కడ కూడా గ్యాప్ లేదు. ఇట్లా బాగా దీన్ని మసాలా పట్టించి ఒక 15 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసి, అంటే ఇంకా దీంట్లో ఉంది పెరుగేయాలి, కొత్తిమీర పుదీనా వేయాలి, అది కూడా మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్ ఇదైతే హాఫ్ లీటరు పెరుగు అయితే వేస్తున్నాను, మొత్తం వేస్తున్నాను నేను. జ్యూసీ జ్యూసీ ఏమన్నా వచ్చింది అసలు, ఎంత బాగా పట్టింది చూడు ముక్క చూడండి ఫ్రెండ్స్. దీనికైతే అలాగే మనం నిమ్మకాయ అయితే పిండుకుందాం. నువ్వు పైనుంచి చేస్తున్నావు ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా రెండు కలిపి అయితే మేము వేస్తున్నాము. కొంచెం ఫ్రెండ్స్ నేనైతే కుండకైతే ఆయిల్ అయితే వేస్తున్నా. మొత్తం ఆయిల్ వేసి ఇదో ఇట్లా మొత్తం కుండ చుట్టూ అనాలి. చూడండి ఇట్లా
ఎందుకు బాబాయ్ ఇట్లా?
మట్టి కుండ కదా, కొత్త కుండ, అందులో కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్.
కానీ మనం ఆయిల్ వేస్తున్నాము, వేసుకుంటే టేస్ట్ కోసం అనమాట. ఇది పాత కుండ అయితే అవసరం లేదు, ఇది కొత్త కుండ కాబట్టి వేస్తున్నాను ఇట్లా.
ఓకే బాబాయ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఫ్రెండ్స్ ఈ చికెను మ్యారినేట్ చేసిన చికెన్ అయితే నేనైతే కుండలో అయితే వేసుకుంటున్నా. చికెన్ అయితే మొత్తం ఇంట్లో అయితే వేసుకున్నాము. ఇట్లా పక్కా పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే పొయ్యి అయితే వెలిగించిన, కట్టెల పొయ్యి. మనం అయితే బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి అయితే సర్వ పెట్టి ఎసురు వేసుకున్నాం. జగ్గుదేపరా బబ్లు, జగ్గుదేప. సాల్ట్ అయితే వేసుకుంటున్నా, 5 స్పూన్స్ అయితే వేసాను. ఇగో చెక్క స్టారు ఇవైతే వేస్తున్నా ఫ్రెండ్స్. బిర్యానీ ఆకు కూడా వేయాలి, వేస్తాను చూడండి. బిర్యానీ ఆకు ఎసురు అయితే మరిగింది. నేనైతే రైస్ అయితే వేసుకుంటున్నాను, నానబెట్టిన రైస్ అయితే.
బాగానే.
ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్, రైస్ అయితే 85% అయితే ఉడికింది. మనమైతే కుండలు అయితే వేసుకుందాము.
అన్నము రైస్ మంచిగా అయింది. ఈ కుండలు వేస్తున్నాం.
పుదీనా వేస్తున్నాం దీంట్లో.
అనేది నన్ను ఏం
ఫ్రెండ్స్, నేనైతే కొంచెం అయితే ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, kundapbiryani అయిపోయింది. మనం మొత్తం తీసుకొని సర్వలు వేసుకుందాం.
చిన్నగా గుమ్మరి గుమ్మరి పైన గుమ్మరి అంతే. చిన్న
అంజిరెడ్డి హాయ్ చెప్పనా?
Hi friends.
Late comer అన్న, కొత్తగా వచ్చినాడు.
మా వీడియోలు ఎట్టుంటాయనా?
ఎక్సలెంట్ ఉంటాయి.
చూడు.
సో ఫ్రెండ్స్, మా kundachickenbiryani అయితే రెడీ అయిపోయింది. ఏందబ్బా kundachickenbiryani అని చూపిస్తాను అనుకున్నా. కుండలో అయితే చేసేసి మొత్తం దాంట్లో కుండలో పెట్టుకోనికి రాదు కాబట్టి మేమైతే ఈ బొగాన్లో అయితే వేసుకున్నాము. చూడండి, మా రెసిపీ వచ్చేసి కాలుతుంది బాగా, గమ్మంటుంది కుండ లేదు కాబట్టి.
మాకు వంట చేసి పెట్టేది ఈయననే అన్న, ఎక్సలెంట్ చేస్తాడు.
తేజ లేదు, వంట లేదు, వంట లేదు, తేజ.
మంచిది డైలాగ్ ఏం చెప్పినాడు.
వంటలు బాగుంటుంది, బాగుంది.
మొత్తం కింద.
ఉంటుందన్న. సో ఫ్రెండ్స్, మేమైతే తింటున్నాము. చికెన్ అయితే ఒకటి ఇటు అంటుంటే నలిగిపోతుంది, మస్తు కుదిరింది చూడండి. మాకైతే గెస్ట్గా మా శివరామరెడ్డి అని వచ్చినాడు, ఒకసారి చూడండి. అన్న టేస్ట్ ఎట్టుందన్నా?
నెంబర్ 1 ఉంది చికెన్
కేకనా? కుండ చికెన్
చాలా మంచిగా ఉంది, మంచిగా కుదిరింది.
సూపర్.
ఎక్సలెంట్, బాగుంది ఫ్రెండ్స్.
ముక్క మంచిగా ఉడికింది. కుండలా ఫస్ట్ టైం చేసుకున్నాం, ఎక్సలెంట్ ఉంది.
సూపర్ chickenbiర్యానీ దుమ్ముగానే ఉంది.
తరుణ్ టేస్ట్ చేయి.
అది నా బదులు మ్యాచ్ పోతా.
3:30కి మ్యాచ్ వాళ్ళది స్టార్ట్ అవుతుంది.
రెడ్ కలర్ దానిపైన.